IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and 100% job guarantee.
మీ రాజు. ప్రకృతి పద్ధతి ద్వారా రైతులకు అందుబాటులో డ్రోన్తో పిచికారి. ప్రకృతి వ్యవసాయం ద్వారా రైతులకు తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాలు పొందడానికి కొత్త ఆధునిక పద్ధతి ద్వారా డ్రోన్తో పిచికారీలు చేత మొదలెట్టారు. అదే గతంలో రైతులు ఒక ఎకరానికే పిచికారి కొట్టాలంటే ఇద్దరు కూలీలు పెట్టుకుని 600 రూపాయలు పురుగు మందులు కొని చేయడానికి సుమారు 1000 రూపాయలు ఖర్చు అవుతుంది. అది కాకుండా ప్రకృతి పద్ధతి ద్వారా సింపుల్గా 500 రూపాయలతోని ఎకరానికి 500 రూపాయలు ఖర్చు అవుతుంది. డ్రోన్తో పిచికారి చేయడం మొదలెడతారు. అలాగే గతంలోనే పురుగుల మందుతోని పిచికారి చేసినప్పుడు ఆ పురుగుల మందు కొంతమంది సోదపు కోల్పోవడం, చాలామంది ప్రాణాపాయ కూడా పడడం జరిగింది. అది కాకుండా ఇప్పుడు కొత్త కొత్త పద్ధతి ద్వారా రైతులకు అందుబాటులో ఉంటాకే ఏర్పాటు చేశారు ప్రకృతి వ్యవసాయం ద్వారా. ప్రతి ఒక్క రైతు కూడా దీన్ని అలవాటు పడాలని ఆ ప్రకృతి వ్యవసాయ అధికారులు అంటున్నారు. అలా అడిగి వివరాలు తెలుసుకుందాం.
నా పేరు Mahaboob Ali, additional district project manager, ప్రకృతి వ్యవసాయం, తూర్పుగోదావరి జిల్లా. సో ఇప్పుడు మనం గోకవరం మండలం గుమ్మళ్ళదొడ్డి గ్రామంలో ఉన్నాము. ఇక్కడ మన వెనుక వరి పొలాల్లో drone తోటి ప్రకృతి వ్యవసాయ విధానాల్లో వాడే కషాయాలు స్ప్రేయింగ్ చేయడం జరుగుతుంది. దాంట్లో వేప గింజల కషాయం ఉంది, అలాగే పాలు ఇంగువ ద్రావణం ఉన్నది. సో ఇప్పుడు వరి పొలాల్లో చూసినట్లయితే కనుక ఎక్కువ ఎండు తెగులు అనేది మనకి కనిపిస్తూ ఉంది. అలాగే పచ్చ పురుగు, రసం పీల్చే పచ్చ పురుగు కూడా కనిపిస్తుంది. వాటిని అరికట్టడానికి ప్రకృతి వ్యవసాయ విధానంలో కషాయాలను స్ప్రే చేయించడం జరుగుతుంది. ఈ కషాయాలు స్ప్రే చేయడం వల్ల ఒక ఎకరానికి 10 నిమిషాల్లో మనకి స్ప్రేయింగ్ పూర్తయిపోతా ఉంది. సో ఇలాగా ఇక్కడ ఈ మండలం మొత్తంలో 120 ఎకరాల్లో drone ద్వారానే కషాయాలు స్ప్రేయింగ్ చేయడం అనేది జరుగుతూ ఉన్నది. అదే కనుక మామూలుగా ఆ రైతు స్ప్రేతో చేసుకుంటే కనుక ఎకరానికి ఇద్దరు ముగ్గురు చేయాలి, తర్వాత 4-5 గంటలు పట్టే సమయం ఉంటుంది. కానీ drone తో చేయడం వల్ల ఏంటంటే మనకి 10 నిమిషాల్లోనే ఒక ఎకరాల్లో మనకి స్ప్రేయింగ్ అయిపోతుంది. కాబట్టి ప్రకృతి వ్యవసాయం చేసే రైతులందరూ కూడా ఈ విధానాన్ని మీరు పాటిస్తారని మీకు సూచిస్తూ, వాటికి కావలసిన కషాయాలు మాకు ప్రతి మండలంలోని సిబ్బంది ఉన్నారు, వాళ్ళని సిబ్బందిని సంప్రదించినట్లయితే కనుక కషాయాలు కూడా మీకు తక్కువగా దొరికేటట్టు ఏర్పాటు చేయగలుగుతారు. Thank you.
నా పేరు ప్రగడ వెంకట సాయి గౌతమ్. నేను agriculture డిపార్ట్మెంట్ ప్రకృతి వ్యవసాయ విభాగంలో న్యాచురల్ ఫార్మింగ్ అసోసియేట్గా పనిచేస్తున్నానండి. అయితే నేను ఈ కోరుకొండ సబ్ డివిజన్ చూస్తుంటానండి. అంటే కోరుకొండ, గోకవరం, సీతానగరం మండలాలు చూస్తుంటానండి. అయితే ఇప్పుడున్న ప్రస్తుతం సిచ్యువేషన్ ఏంటంటే అండి, చాలామంది కూలీలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఏ విధంగా అంటే రైతులు ఎవరికి కూడా స్ప్రేస్ అనేది సొంతంగా ఉండట్లేదు. అది
తెచ్చుకుంటున్నారు. అది అద్దె కాస్ట్ 100 రూపాయలు తీసుకుంటున్నారు. అలాగే స్ప్రే చేసినందుకు 300.
మా గుమ్మలదొడ్డి గ్రామంలో ఈ కెమికల్ స్ప్రే చేయడం వల్ల ఈ ముక్కుకు మాస్క్ పెట్టుకోకుండా వీళ్ళు మూర్ఖత్వంగా కొడతాం.
అయినా సరే నీ ఎవ్వరు గుమ్మదొడ్డి యూనిట్ లేదు. కానీ డిపిఎంఐసీలో లేపితే నీకు మొత్తం అంతా చెప్తాను నేను పైకి సారి అంతా చెప్తాను నేను పైకి లేపి లేపితే నేను సారి చెప్తాను.
దానివల్ల ఏంటంటే ఇద్దరు ముగ్గురు కుర్రోళ్ళు కూడా ఎక్స్పైర్డ్ అయిపోయారు. ఉన్న వాళ్ళకి కూడా కొంచెం ఆ మందు కొట్టే వాళ్ళు కొంచెం ఆరోగ్యం కూడా కొంచెం దెబ్బతింటుంది.
ఇప్పుడు నువ్వు ఫోన్లే అని ఆలోచించాను, నువ్వు ఆలోచించక నా కొడుకు వస్తే ఆలోచించట్లేదు.
కానీ drone కెమెరా వల్ల ఇలా కొడతాం వల్ల ఏంటంటే ఆరోగ్యానికి కూడా మంచిది. మేము దగ్గరికి వెళ్ళవలసిన పని లేదు.
ఒకసారి ఆలోచిస్తున్నావు నా పేరు ఎందుకు వచ్చిందో అన్నది ఎందుకు తీసారో.
మందు ఇచ్చేస్తే మామూలుగా వాళ్ళే స్ప్రే చేస్తున్నారు. చాలా సుఖంగా అనిపిస్తుంది. ఇది ఉపయోగం అనే మాకు కూడా మంచిది అనిపిస్తుంది.
అవునా?
ఇప్పుడు ఈ శివాజీ మేము అంటే మేము స్టార్టింగ్ మేము కొట్టిస్తున్నాం గుమ్మలదొడ్లోని. మమ్మల్ని బట్టి ఇంకా కొట్టి రైతులు చాలా మంది ఉన్నారు.
చాలా మంది.
అంటే ఇప్పుడు ఈ కెమికల్ వాడటం వల్ల ఈ కుర్రోళ్ళకి మందు కొట్టే కుర్రోళ్ళు కూడా కొంచెం ఆరోగ్యాలు క్షీణిస్తున్నాయి.